ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
పదిహేను మీటర్లు ఇటువైపు నుంచి మీడియం నుంచి లెఫ్ట్ సైడ్లో ఒక పదిహేను మీటర్లు, మొత్తం ముప్పై మీటర్లు మనకు ఒరిజినల్గా ఆర్ఎన్బి రోడ్డుకు ఉన్నది. ఇప్పుడు దానిలో ఆక్రమింపు వస్తాయి.
అవును
అదే అంటే దాదాపుగా హండ్రెడ్ ఫీట్ రోడ్డుది.
అవును.
సో ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ రోడ్ అన్ని కూడా మనం క్లియర్ చేస్తే ఆల్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ మొత్తంగా క్లియర్ వెళ్ళిపోతుంది.
క్లియర్
సో అక్కడ అన్నెసెసరీ వాళ్ళ లైవ్లీహుడ్ ఇంపాక్ట్ అవుతుంది అని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉంటున్న వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేసిన వలన ఇప్పుడు they are considering little lesser, కొంచెం తగ్గించేసి వాళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా మనం చేయడం జరుగుతుంది. బట్ దీంట్లో వాళ్ళు ముఖ్యంగా వాలంటరీగా వాళ్ళు తీసేస్తే మాత్రమే మనకి ఈ రోడ్ వైడనింగ్కి ఉపయోగపడ వస్తుంది. ముఖ్యంగా మనకి ఎక్కడెక్కడ బైపాస్లు నేషనల్ హైవేస్ కడుతున్నారు, అప్పుడు ఓల్డ్ రోడ్స్కి వన్ టైం డెవలప్మెంట్ అంటారు. అంటే పాత రోడ్ని ఒకసారి డెవలప్ చేసేసి వైడన్ చేసి మన మన ఆర్ఎన్బికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, ఆర్ఎన్బి కానీ లోకల్ బాడీస్ కానీ. సో దానివలన ఆ ఆ పర్టికులర్ కార్యక్రమం చేసినప్పుడు అది మనం పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే పాడేరులో ఉంటున్న మెయిన్ రోడ్స్ అన్ని కూడా వైడన్ అయిపోతుంది. సో మనకి ఫ్యూ ఫ్యూచర్లో ఇది అన్ని కూడా ముఖ్యంగా పర్యాటక కేంద్రాలుగా డెవలప్ చేసిన చాలా పొటెన్షియల్ ఉంటుంది. ఎవరు ముఖ్యమంత్రి వారు కూడా ఈ పాడేరు, అరకు, చింతపల్లి, లంబసింగి ఈ రీజియన్స్, మారేడుమల్లి ఇది అన్ని కూడా పర్యాటక కేంద్రాలకి మనం అభివృద్ధి చేయాలి. అండ్ పర్యాటకం కూడా హై హై లెవెల్ పీపుల్ అంటే what you say ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టూరిస్ట్ అంటే ముఖ్యంగా ఫారిన్ టూరిస్ట్ అట్లాంటి వాళ్ళని మనం ఈ ప్రాంతంకి తీసుకొచ్చేసి ఈ పర్యాటకం వలన ఇక్కడ ఉంటున్న ఎకనామీ పెంచాలంటే ఖచ్చితంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఖచ్చితంగా చాలా అవశ్యము. అదన్నీ కూడా ప్రజలకి ఒకసారి అవగాహన చెప్పి చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, వాళ్ళు కూడా స్వయంగా చేస్తారు. దానివల్ల చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఎకనామీ వస్తుంది. సో ఇదన్నీ కూడా ప్రజలకి కొంచెం ప్రాపర్గా అవేర్నెస్ చేసి చేస్తే వాళ్ళు కూడా ఖచ్చితంగా దీనికి అందరూ కూడా భాగస్వామ్యం చేస్తారు.
ఆక్రమణ తొలగించిన తర్వాత.